నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
మనం ఇప్పుడు ఇబ్రాహీంపట్నం చెరువును దాటుతూ ఇబ్రాహీంపట్నంలోకి చేరుకుంటున్నాం. మనం ఇప్పుడు రాయపోల్ గ్రామంకు వెళ్తున్నాము. ఇంతకుముందు అక్కడ చూపించింది అయితే నాగార్జున సాగర్ రోడ్ అది. నమస్తే, మీరు చూస్తున్నారు విలేజ్ విశేషాలు. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము లింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి ఆ యొక్క దేవాలయం యొక్క విశేషాలు తెలుసుకుందాం రండి. ఇది manchala మండలంలోని rangaraeddy జిల్లాలో ఉన్నది. అయితే వెళ్ళి ఆ విశేషాలు తెలుసుకుందాం రండి. మనం ఇప్పుడు లింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి మన రాజశేఖర రెడ్డి గారిని అడిగి ఆ యొక్క దేవాలయం ఎప్పటి నుంచి వస్తుండు, ఎప్పటి నుంచి చూస్తున్నాడు, ఆ యొక్క ప్రకృతిపరమైనటువంటి దేవాలయం గురించి అడుగుదాము. నమస్తే సార్, ఈ దేవాలయంకు ఎప్పుడెప్పుడు వస్తుండ్రు, ఈ దేవాలయం గురించి నీకు తెలిసిన విషయాలు చెప్పండి.
అప్పటి నుంచి వస్తాం మేము. ఒక నేను నాకు ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్.
నాకు తెలిసి నుంచి శ్రీరామనవమికి దాని దీనికే వస్తాను. నేను హైదరాబాద్ ఉంటా కాబట్టి ప్రతి జాతరకు బాగా గ్రాండ్గా నడిపిస్తారు.
ఓకే.
విలేజ్ శ్రీరామ కళ్యాణము అదైనా ఊర్లకెళ్ళి, రాయపోల్కి వెళ్ళి, లింగంపల్లి, నోమ్ల, ఇబ్రాహీంపట్నంకి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి వస్తారు.
ఓకే.
రాములవారి కళ్యాణం అయిందంటే ఇంచుమించు లక్ష మంది జమ అవుతారు శ్రీరామనవమికి.
శ్రీరామనవమి ఇంకా ఇంకా అది కాకుండా వేరే టైంలో
శ్రీరామనవమి చేస్తారు. ఇంకా ఈ మరి అదేమంటారు,
శివ
శివరాత్రికి అలాంటిది.
శివరాత్రికి శివరాత్రికి వస్తారు.
శివరాత్రి
ప్రతి పండుగల సందర్భంగా
ప్రతి పండుగలా కంపల్సరీ చేస్తారు, బాగా గ్రాండ్గా చేస్తారు. అందు విలేజ్ వాళ్ళు మంచిగా పట్టించుకుంటారు.
అదే మీ గ్రామానికి సంబంధించింది.
మా మా గ్రామానికి సంబంధించిన లింగం మాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఊరు లక్ష్మయ్య అంటే ఆయన చూస్తుండు.
అయితే దీన్ని ఎవరు చూస్తుండ్రు ఇప్పుడు ఒకటి ఏమన్నా చెప్పాలంటే? ఓకే ఓకే.
లక్ష్మయ్య ఆయన ఎల్లయ్య అని మైలారం ఎల్లయ్య ఇద్దరు ఈ
ఎల్లయ్య
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఇలా సేవ చేసుకుంటూ దేవుని ఆలన పాలన చూస్తుండ్రు.
గుడికి ఉంటారు ఉంటారు. పూజారి మాత్రం సుబ్రహ్మణ్య స్వామి రాయపల్లి నుంచి వస్తాడు. ఆయన మార్నింగ్ వచ్చి చేసిపోతాడు.
ఆహా ఆహా మీ ఊరు ఆయన కాదు పంతులు.
పంతులు.
మా ఊరికి ఇలాగకి దగ్గరే కాబట్టి మా పంతులు అన్నిటికీ ఆయనే.
ఓకే ఓకే. ఆయన పూజలు చేస్తుంటాడు.
మా ఊరికైనా ఆయనే పూజ చేస్తాడు, వాళ్ళ ఊరికైనా ఆయనే పూజ చేస్తాడు.
అయితే ఈ విషయాలు ఇక్కడ ఎప్పటి నుంచి వెలిసిండు కొన్ని విషయాలపైన లక్ష్మీ గారిని అడిగితే తెలుస్తుంది, అంతేనా?
మా పంతులు అంతే.
అయితే సరే, మీరు చూస్తున్నారు కదా, లింగంపల్లి గ్రామస్తుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాటలలో ఎప్పటి నుంచో ఇది దేవాలయం ఉన్నది. ఇక్కడ నేను హైదరాబాద్లో ఉంటాను. ఇక్కడ వచ్చేసి ప్రతి గ్రామం మా గ్రామానికి వచ్చినప్పుడు కంపల్సరీ దర్శించుకుంటాను. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కాకుండా ఇంకా చాలా మంది దూర ప్రజల దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు కూడా ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి లక్ష్మీ గారితో మాట్లాడి ఆ విషయాలన్నీ తెలుసుకుందాం రండి. ఈరోజు మనము rangaraeddy జిల్లా manchala మండలం లింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రకృతి పరవళ్ళు దొక్కుతున్నటువంటి ఒక పర్వతం పైన ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వాముడు స్వయంభుగా వెళ్ళడం జరిగింది అని చెప్పేసి చెప్పినప్పుడు ఇక్కడ వచ్చి చూశాము. ఈ యొక్క ప్రకృతి ఆనందమైనటువంటి ఆ చెట్ల సముదాయంలోన ఎంతో పెద్దగా ఇది స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు. అయితే మనకు ఇక్కడికి వేలాది మంది భక్తులు ప్రతిరోజు వచ్చేసి స్వామిని దర్శించుకొని ఆ యొక్క స్వామి యొక్క ఆశీస్సులు పొందేసి వాళ్ళు కోరినటువంటి కోరికలను నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నారని చెప్పడం జరుగుతుంది. అయితే మనకు ఇక్కడ గ్రామ లింగంపల్లి గ్రామ వాస్తవ్యుడు శ్రీ లక్ష్మయ్య గారు ఉన్నారు. అతన్ని అడిగి ఈ యొక్క దేవాలయము ఎప్పుడు వెలిసింది, ఆయనకు తెలిసిన యొక్క విశేషాలు, ఈ యొక్క దేవాలయం యొక్క గొప్ప విశేషాలు అంటే ఎవరెవరు వస్తుంటారో, ఎప్పుడెప్పుడు వస్తుంటారో, ఏమేప్పుడు ఎప్పుడు పండుగలు అవుతాయి, అవన్నీ విషయాలు తెలుసు. నమస్కారం.
నమస్కారం.
శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం ఎప్పటి నుంచి తెలుసు ఈ దేవాలయం?
మాకు ఇప్పటికీ నేను ఒక అరవై సంవత్సరాలకు వచ్చేసింది.
అవును.
అప్పటి సంది మేము చూసింది మాత్రం శ్రీరామనవమికి తలవాలు పడతాయి, ఊరు దాతలంతా కూడతారు, ఇక్కడ కళ్యాణం నడిపిస్తారు మంచిగానే.
ఆ, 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 ఆ,
మళ్ళీ మా సుధీర్ రెడ్డి గారు కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టించిండు, ఆయన కూడా ఆయన దయ వల్ల అవి కూడా చేస్తారు.
ఆ, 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 ఓకే.
పొద్దుగాల శుక్రవారము మంగళవారం శనివారము మంగళవారం నాడు అంతా భక్తులు వస్తారు, దర్శనం చేసుకుంటారు.
ఆ, ఆహా,
వాళ్ళకు అనుకున్నట్టు నడుస్తుంది.
ఆహా,
వాళ్ళు కూడా ఏదో ఇంత ఆ దయ వలన గల్లలేస్తారు, ఇంత నూనె ఇస్తారు, ఏదో మంచిగానే రచిస్తారు.
ఆ, ఆహా. ఇక్కడ ఏమేమి దేవాలయాలు ఉన్నాయి స్వామి?
స్వామి ఇక్కడ నాగదేవత గుడి ఒకటి, ఆంజనేయ స్వామి ఒకటి, మళ్ళా వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఒకటి, ఎల్లమ్మ గుడి ఒకటి.
ఆ, ఓకే. ఇంకా ఒకటి ఒకటి ఎల్లమ్మక గుడి. ఈ మధ్య మరి కొత్తగా ఇది
కొత్తగా మనకు ఒకటి సంబంధించింది శివుని గుడి కట్టించాడు.
శివుని గుడి అద్భుతంగా రాయితోటి కట్టించినట్టు ఉంటారు.
ఆ రాయితోనే మొత్తం రాయి సుబీర్ రెడ్డి గారు రెండు కోట్లు పెట్టి కట్టించాడు.
ఆహాహా, అచ్చా,
మళ్ళా మల్లన్న గుడి ఉంది తర్వాత ముందుకు, అగో
ఆహాహా, ఓకే ఓకే. మల్లన్న, ఆహా, మల్లన్న గుడి కూడా ఉందా ఇక్కడ?
మల్లన్న, మా మల్లన్న గుడి కూడా ముందుకున్నది.
అయితే మీరు చూసినప్పటి నుంచి, అంటే ఇప్పుడు ఇంచుమించు అరవై ఏళ్ళ పైన వచ్చింది మీకు వయసు.
ఆ వయసు
అయితే అప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచో ఉన్నది ఇక్కడ దేవాలయం.
ఈ వెంకటేశ్వర స్వామి గుడి మాత్రం అంతకు మున్పటి సందే నడుస్తుంది జాతర.
ఓకే ఓకే ఓకే. సరే, చూస్తున్నారు కదా మీరు, మన లింగంపల్లి గ్రామస్తుడు శ్రీ లక్ష్మయ్య గారు చెప్పినట్టు ఇది అతనికి అరవై సంవత్సరాలు, అంతకుముందే ఏదో వందల సంవత్సరాల నుంచి శ్రీ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఆ తదనుగుణంగా ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple, మరియు ఎల్లమ్మ దేవాలయము, మల్లన్న దేవాలయము, మరియు ఆంజనేయ స్వామి దేవాలయము, ఇక్కడ నాగదేవతల ప్రతిమలు, ఇవన్నీ గొప్పగా ఈ ప్రకృతిని పరవశింపజేస్తూ ఇక్కడ పచ్చనటువంటి చెట్ల పెద్ద చెట్ల సముదాయంతో చూసినంతనే మనసు ఆ పులకరించిపోయేటువంటి ఈ వాతావరణంలో.
ఇంకా సారు నిన్న మొన్న కూడా మన తాళగూడెం వెంకటరెడ్డి గారు కూడా ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాడు, ఇదే గుడికి సంబంధించింది.
అవునా? ఆహా ఆహా, ఇది ఇక్కడ కట్టిస్తురా?
కొంచెం సారు ఇక్కడనే కట్టిస్తుండు, ఫంక్షన్ హాల్ కూడా తయారై
ఆహా, అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన భక్తులకైతే చక్కగా మరి కోరికలు అయితే తీరుతున్నాయని నేను అనుకుంటున్నాను.
మంచిగా తీరుతున్నాయి, మంచిగా నడిపిస్తున్నారు.
అంతే. Okay okay.
ఎక్కడ ఇబ్రాహీంపట్నము, సైదాబాద, ఇక్కడ కడతాల, ఇక్కడ చాలా మంది వచ్చిపోతారు స్వామి.
ఒక్కసారి స్వామి, ఓకే. చూశారు కదా ఇప్పటిదాకా చెప్పినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులే కాకుండా సిటీ నుంచి కానీ వివిధ ప్రదేశాల నుంచి వచ్చినటువంటి భక్తులకు తోటి కొన్ని ఏ సమయంలో ఎక్కువ పూజలు అవుతుంటాయి?
ఎక్కువ శనివారము మంగళవారం చాలా శాతం.
ఆహా, అదే శనివారము మంగళవారము ఎక్కువ మంది భక్తులు వచ్చేసి స్వామివారిని కోరుకుని వారి యొక్క కోరికలను తీర్చుకొని వెళ్తుంటారని చెప్తున్నారు. మరొకసారి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ బుచ్చిరెడ్డి Village Visheshalu. ధన్యవాదములు.
అంటే లింగంపల్లినా?
లింగంపల్లి.
చక్కగా చిన్నగా బాగా ఉన్నది. మామూలుగా ఏ ఊర్లో పెద్ద పెద్ద ఉంటాయి కదా.